Hi friends, welcome to my channel. ఈరోజు మనం మన రైతు సోదరుల కోసం మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలామంది రైతులు వరి, అలాగే మొక్కజొన్న, అలాగే పత్తి పంటలు ఎక్కువగా వేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. అలాగే కొంతమంది రైతులు ఈ పంటలు వేసేటప్పుడు పంట నమోదు చేసుకొని గవర్నమెంట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఏవైనా పొందుతూ ఉంటారు. ఇందులో కొంతమంది రైతులు తెలియక ఈ యొక్క పంటలు వేసిన తర్వాత ఈ యొక్క పంట నమోదు ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవట్లేదు. దీనివల్ల మనకు గవర్నమెంట్ ద్వారా వచ్చే ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అలాగే సున్నా వడ్డీ రుణాలు కావ కానివ్వండి, అలాగే ఈ యొక్క పంట వేసేటప్పుడు ఎటువంటి తుఫాన్లు కానీ, అలాగే ఎండలు ఎక్కువగా వచ్చి పంట పోవడం కానీ ఇటువంటివి జరిగేటప్పుడు గవర్నమెంట్ ద్వారా పంట నష్టపరిహారాలు కూడా వస్తూ ఉంటాయి. ఇటువంటివి ఈ యొక్క రైతు పొందలేకపోతున్నాడు. కనుక ప్రతి ఒక్క రైతు మనం పంట వేసిన తర్వాత తప్పకుండా పంట నమోదు కార్యక్రమం చేసుకోవాలి. ఇది ఎలా అంటే మీ దగ్గరగా ఉండే సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, అలాగే one B passbook one B తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్తే ఈ పంట నమోదు చేసే టైంలో అక్కడ సచివాలయంలో ఉండే ఎంప్లాయీస్ మనకు పంట నమోదు చేస్తారు. దీనివల్ల మనం ఎటువంటి పంట నష్టాలు జరిగినా ఏం జరిగినా మనకు గవర్నమెంట్ ద్వారా మేలు పొందే అవకాశం ఉంటుంది. కనుక మన గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా చాలామంది రైతులకు తెలియదు కనుక ఇటువంటివి ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్క రైతు కూడా మేలు పొందాలి. దా దీనివల్ల ఇంకా పది మందికి తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మేలు పొందాలనే ఉద్దేశంతో ఈ యొక్క చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you all.